శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాం నపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాయ కృష్యమోహాయ మహామాయా ప్రయశ్చతి. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ సంవత్సరము విశ్వవసునామ సంవత్సరము. ఈ సంవత్సరంలో గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, రాబోయేటటువంటి ఈ విశ్వవసునామ సంవత్సరంలో ప్రతి ఒక్కరి యొక్క గోచార ఫలితాలు, వాళ్ళ యొక్క రాసుల యొక్క వివరాలు ఏ రకంగా ఉంటున్నాయి, లాభనష్టాలేంటి, సుఖదుఖాలేంటి, అదృష్ట యోగాలేంటి, మీ జాతకంలో గోచార ఫలితాలు అనేటటువంటి ప్రభావాలు ఏ రకంగా మీ మీద ఇంపాక్ట్ చూపిస్తున్నాయి, అందరూ కూడా గుర్తుంచుకొని ఇప్పుడు నేను చెప్పేటటువంటిది గోచార ఫలితాలు. గురువు యొక్క మార్పు వల్ల, శని యొక్క మార్పు వల్ల, రాహు కేతువుల యొక్క మార్పు వల్ల మనిషి మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది, ఏ రాశి ఏ స్థానంలో ఉంటే మీ రాశి నుంచి గురువు కానీ శని కానీ ఏ రాశిలో ఉంటే ఎలాంటి ప్రభావం ఉంటుందో తెలుసుకునేటటువంటి ప్రయత్నం ఇప్పుడు మనం అందరం కూడా తెలుసుకుందాము. ఇక తదుపరి రాశి మిథున రాశి. మరి ఈ సంవత్సరం మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది? ఈ విశ్వవసునామ సంవత్సరంలో మిథున రాశి వారి యొక్క గ్రహ సంచారం ఏ రకంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ సంవత్సరము చాలా బ్యాడ్ పొజిషన్లో ఉన్నటువంటి రాశి మిథున రాశి. అంటే అధమమైనటువంటి ఫలితాలు ఈ సంవత్సరం మిథున రాశి వారికి కలగబోతున్నాయి. ఎందుకంటే ఈ సంవత్సరం మిథున రాశి వారికి జన్మస్థానంలో గురు సంచారము, అలాగే పదవ స్థానంలో శని సంచారము, పదవ స్థానంలో రాహు సంచారము, కేతువు నాలుగో స్థానంలో కేతు సంచారము, ఇవన్నీ కూడా సంభవించినటువంటి కారణము చేత ఇవన్నీ కూడా దారిద్ర్యానికి సంకేతాలుగా ఉన్నటువంటి స్థానాలు. అలాగే ఆర్థిక వ్యవహారాలకు, చిక్కులు చికాకులకు ఈ యొక్క రాసులు ఈ సంవత్సరము మిథున రాశి వారు చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు అనుభవించేటటువంటి పరిస్థితులు, పరిణామాలు ఏర్పడుతూ ఉంటాయి. ముఖ్యంగా గురువు జన్మస్థానంలో ఉన్నటువంటి కారణం చేత ఎలాంటి పరిణామాలు ఉంటాయి ఒకసారి తెలుసుకుందాం. ఎందుకంటే ముఖ్యంగా గురువు జన్మస్థానంలో ఉన్నటువంటి కారణము చేత స్థానచలనము అంటే ఒక ఊరి నుండి ఇంకో ఊరికి ప్రయాణం చేయడము, ట్రాన్స్ఫర్స్ జరగడము, లేదా ఉద్యోగంలో మార్పులు చేర్పులు జరగడము, ఉద్యోగంలో ట్రాన్స్ఫర్ ద్వారా మార్పు చెందడము, ఇవి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. స్థానచలనం కలుగుతూ ఉంటుంది. అందులోనూ ఈ సంవత్సరము ముఖ్యంగా వార వర్జము దుర్ముహూర్తములు అనేటటువంటి పట్టించుకోకుండా అనవసరమైనటువంటి ప్రయాణాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. కాలంతో సంబంధం లేదు, సమయంతో సంబంధం లేదు, వ్యర్థ ప్రయాణాలు కానివ్వండి, అదే రకంగా అకాలమైనటువంటి ప్రయాణాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అదే రకంగా మనశ్శాంతి కరువైపోతుంది. డబ్బు ఎంత సంపాదించినా, ఎన్ని రకాలైనటువంటి లగ్జరీస్ ఉన్నా కానీ మనశ్శాంతి అనేటటువంటిది లేకుండా ఉంటుంది. వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండేటటువంటి ప్రయత్నం చేసుకోవాలి. అదే రకంగా ఈ సంవత్సరము ఉద్యోగ భంగం కలుగుతుంది. మిథున రాశి వారికి గురువు జన్మస్థానంలో ఉండటం కారణం చేత ఉద్యోగ భంగం ఏర్పడుతూ ఉంటుంది. చెడు సావాసాలకు ఎక్కువగా బానిస అయ్యేటటువంటి అవకాశాలు ఉంటూ ఉంటాయి. ముఖ్యంగా వీళ్ళకి ఏంటి అని అంటే గనక చెడు సంబంధాలు కానివ్వండి, చెడు స్నేహితులతో సాన్నిధ్యం ఏర్పడడం కానీ ఎక్కువగా జరుగుతుంది. కనుక డబ్బు విషయంలో కానీ, ఆర్థికపరమైనటువంటి లావాదేవీల విషయంలో కానీ కాస్త జాగ్రత్తగా ఉండేటటువంటి ప్రయత్నాన్ని అలవర్చుకోండి. ముఖ్యంగా వీళ్ళకి ఏంటి అని అంటే గనక శని పద ముఖ్యంగా పదవ స్థానంలో సంచరిస్తున్నాడు. శని పదవ స్థానంలో సంచరించినటువంటి కారణము చేత ముఖ్యంగా వీళ్ళకి ఏంటి అని అంటే గనక అకాలమైనటువంటి భోజనాలు చేయడము, వేళ తప్పిన భోజనం చేయడము, కంటి నిద్ర కంటి నిండా నిద్ర లేకపోవడము, చేసే వృత్తి వ్యాపారాదులలో ఇబ్బందులు ఏర్పడము, డబ్బు కొరత ఏర్పడము, ఇలాంటివి ఎక్కువగా జరిగేటటువంటి అవకాశాలు ఉంటూ ఉంటాయి. బంధుమిత్రులతో వైరం ఏర్పడుతూ ఉంటుంది, స్వజనులతో వైరం ఏర్పడుతూ ఉంటుంది. తన మన అనే భేదము లేకుండా ఎవరిని పడితే వాళ్ళని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేటటువంటి ప్రవర్తన ఏర్పడుతూ ఉంటుంది. కనుక వీలైనంత వరకు ఈ యొక్క మిథున రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవాలి. ఉద్యోగంలో కానీ, స్థానచలనంలో కానీ, లేదా ఆర్థికపరమైనటువంటి విషయంలో కానీ మీరందరూ కూడా ఒకటికి పదిసార్లు ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండేటటువంటి పరిస్థితులు ఏర్పరచుకోండి. అదే రకంగా రాహు కూడా పదో స్థానంలో ఉన్నాడు. రాహు పదో స్థానంలో ఉన్నటువంటి కారణం చేత ఏమవుతుంది అని అంటే కనుక ముఖ్యంగా వీళ్లకు స్వజనులతో వైరం ఏర్పడడంతో పాటు చెడు సావాసాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. స్త్రీ సాన్నిధ్యాన్ని ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు. బంధుమిత్రులతో వైరం ఏర్పడుతూ ఉంటుంది. భార్యతో దూరంగా ఉండేటటువంటి పరిస్థితులు పరిణామాలు ఏర్పడుతూ ఉంటాయి. కుటుంబాన్ని పట్టించుకోకుండా ఉంటూ ఉంటారు. ఎంత డబ్బు సంపాదించినా కుటుంబానికి ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టరు. అవన్నీ కూడా స్నేహితులకు కానీ, బంధువులకు కానీ, లేదు అనంటే గనక వేరే ఇతర స్త్రీలకు కానీ వినియోగించడమే జరుగుతుంది తప్ప వాళ్లకు సరైనటువంటి కుటుంబ సఖ్యత అనేటటువంటిది ఏర్పడదు. కనుక వీలైనంత వరకు ఈ మిథున రాశి వారు జాగ్రత్తగా ఉండాలి. ఈ సంవత్సరం కాస్త గడ్డు కాలమే అని చెప్పుకోవచ్చు. అలాంటి దానికోసమే ఎంతో కొంత ఉపశమనం కావాలి. ఇలాంటివి మా జీవితంలో జరగకూడదు అని అనుకుంటే గనక తప్పకుండా ఈ సంవత్సరము మార్చ్ ఇరవై తొమ్మిదవ తారీఖు రోజున శనివారం రోజున బాసర క్షేత్రం నందు గంగా తీరం నందు గంగా ఒడ్డునందు అరిష్ట నివారణ తంత్రయాగం చేయిస్తున్నాను. కాబట్టి వీలైతే మీరందరూ కూడా ఈ ఎవరైతే మిథున రాశి వారు ఈ యొక్క వీడియో చూస్తున్నారో తప్పకుండా వాళ్ళందరూ కూడా వచ్చి మీరు ఈ యొక్క అరిష్ట నివారణ తంత్రయాగం చేయించుకోండి. చేయించుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఒక శివశక్తి స్ఫటికలింగం ఇస్తాను. అలాగే ఆ రోజున అవభృత స్నానము, సంపూర్ణమైనటువంటి సూర్యగ్రహణం ఏర్పడినటువంటి కారణము చేత ఆ రోజున గంగా తీరంలో మంత్రజపము, హోమాది క్రతువులు, అవభృత స్నానము ఇవన్నీ కూడా మీ ద్వారా చేయడం జరుగుతుంది. కనుక ఎవరైతే మిథున రాశి వారు ఉన్నారో వాళ్ళందరూ వచ్చి అరిష్ట నివారణ తంత్రయాగం చేయించుకోండి. ఈ సంవత్సరము శుభము లాభం చేకూరాలని కోరుకుంటూ మిథున రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఈ రకంగా ఉన్నాయి. ప్రతి సంవత్సరము ఉగాది రోజున మనకేంటి అంటే గురువు యొక్క గ్రహము, శని గ్రహము యొక్క ప్రభావము, తీవ్రమైనటువంటి ప్రభావం మనిషి మీద పడేటటువంటి లక్షణాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కనుక ఈ సంవత్సరము గురువు మరియు శని రెండు గ్రహాల యొక్క మార్పు జరుగుతూ ఉంటుంది. కనుక ఈ సంవత్సరము పదమూడవ తారీఖు ఐదవ నెల రెండు వేల ఇరవై ఐదవ తారీఖు రోజున గురువు మిథునంలోకి, అలాగే ఈ యొక్క ఇరవై తొమ్మిదవ తారీఖు రోజున శని మీనంలోకి అడుగు పెట్టేటటువంటి సమయం. కనుక ఈ యొక్క ద్వాదశ రాసులలో ఏ ఒక్క గ్రహం మార్పు చెందినా కూడా దాని యొక్క ప్రభావం ద్వాదశ రాసులు పన్నెండు రాసుల మీద ప్రభావం అనేటటువంటిది సూచిస్తూ ఉంటుంది. కనుక ఈ సంవత్సరం గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, ఈ సంవత్సరం అంతా కూడా మీకు దేని మీద లాభదాయకంగా ఉంటుంది, వృత్తి వ్యాపార రంగాలలో ఎలాగా ఉంటుంది, అలాగే సినిమా రంగం వాళ్లకు, రాజకీయ రంగం వాళ్లకు ఏ రకంగా ఉంటుందో ఒక్కసారి మనం గోచార ఫలితాలలో తెలుసుకుందాము.